అరే మను, ఏందా వస్తలే మా ఇంటికి?
నేను ఊరికి వెళ్ళిన.
అట్లనా? ఆడుకుందాం పట్టు.
ఏ ఎప్పుడు బాలేనా తీ బాల్దే.
అరే డాడీ, మాకు బోర్ కొడుతుంది.
అవును.
డాడీ, నాకు ఐడియా వచ్చింది. అప్పుడు నువ్వు తమ్మునికి ఒక మ్యాజిక్ నేర్పించినావు చూడు.
ఏం మ్యాజిక్?
ఇది చూడు, ఈ స్టెప్స్ లల్లా, ఈ 3 స్టెప్స్ లల్లా ఏదైనా బయటికి వెళ్ళి చూడకుండా ఇది చెప్తాడు.
సరే, నువ్వు చెప్తావా? అయితే నువ్వు బయటికి వెళ్ళి నేను ఒకటి టచ్ చేస్తా.
సరే. అరే చెర్రీ, లోపలికి రా. అప్పు. చెర్రీ, లోపలికి రా. డౌన్.
సరే, లోపలికి రావాలి.
మిడిల్.
అట్లా.
అసలేం
సరే, రావాలి.
ఏం టచ్ చేయలే.
ఎట్లా చెప్తాను రిషి? సరే, రావాలి.
అప్.
రా.
అప్.
ఇప్పుడు నేను నువ్వు టచ్ చేయి.
ఇప్పుడు నువ్వు టచ్ చేయి.
చెర్రీ రా.
అప్.
నువ్వు మళ్ళీ ఇంకోటి. రా రా చెర్రీ రా.
డౌన్.
చెయ్యి సాత్విక్, నువ్వు టచ్ చేయి ఇప్పుడు.
డాడీ, ఏం టచ్ చేయలే. ఏం టచ్
ఓకే, నీ టచ్ చేయి. తమ్ముడు.
చెర్రీ రా. ఏం టచ్ చేయలే.
ఓకే, ఇప్పుడు నేను
ఇప్పుడు నేను ఫస్ట్ టచ్ చేస్తాను. సరేనా?
అప్.
బాగా చెప్తుంది.
అవును.
ఆను.
ఇప్పుడు
చెర్రీ, లోపలికి రా.
నెక్స్ట్ నేను చెప్తా ఫ్రెండ్స్.
రా.
డౌన్. నెక్స్ట్ మా డాడీ చెప్తా ఫ్రెండ్స్.
ఇప్పుడు నేను ఏది టచ్ చేస్తలేను, చూద్దాం. సంజయ్ రామ్మ.
నేను ముట్టుకోలే. అలా ఎలా చెప్తాను డాడీ?
చూడండి, ఈ technique ఏం లేదండి, ఈ మా ఇద్దరు కోఆర్డినేషన్ వల్ల ఇది అనేది చెప్పడం జరుగుతుంది. అది ఎలా అంటే మీకు కూడా చూపిస్తాను చూడండి. ఎలా అంటే ఫస్ట్ మేమిద్దరం ప్లాన్ చేసుకుంటాం. ఫస్ట్ అప్పు టచ్ చేసింది అనుకో, నా చేయి అనేది right hand leg మీద ఉంటుంది. మిడిల్ టచ్ చేసినప్పుడు నా లెఫ్ట్ హ్యాండ్ లెగ్ మీద ఉంటుంది. ఆ డౌన్ టచ్ చేసినప్పుడు నా రెండు హ్యాండ్స్ అనేది లెఫ్ట్ అండ్ రైట్ లెగ్ మీద ఉంటాయి. ఏం టచ్ అయినప్పుడు నా లెఫ్ట్ రైట్ హ్యాండ్స్ అనేది ఖాళీగా ఉంటాయి. ఇలా ఉండడం వల్ల మనం ఎంతమంది అయినా ఉండండి, ఎవరైనా టచ్ చేయండి, ఈ వ్యక్తి టచ్ చేసినప్పుడు ఏ వ్యక్తి అయినా టచ్ చేసినప్పుడు ఇట్లా ఫస్ట్ టచ్ చేసిండు అనుకో, నా హ్యాండ్ అనేది ఆటోమేటిక్గా వచ్చేసి నా రైట్ లెగ్ మీదకి వచ్చేస్తుంది. ఆ అబ్బాయి బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు ఫస్ట్ నన్ను చూస్తాడు. చూసి నా హ్యాండ్ అనేది ఎక్కడుందని చూసి రైట్లో ఉంటే రైట్ది చూసి అప్ అని చెప్తాడు, లెఫ్ట్లో ఉంటే మిడిల్ అని చెప్తాడు. రెండు హ్యాండ్స్ నా రెండు లెగ్ మీద ఉంటే అప్పుడు డౌన్ అని చెప్తాడు. అసలు నా లెగ్ మీద ఏ చేతులు లేకుంటే ఏం టచ్ చేయలేదని చెప్తాడు. ఇలా సింపుల్ అండి. చూడండి ఒకసారి ఎగ్జాంపుల్, ఈ అబ్బాయిని ఇటు మలిపాను చూడండి, ఇటు మళ్ళాడు. ఇప్పుడు నువ్వు టచ్ చేయమ్మా, చూడు ఇటు చూసి చెప్పమ్మా.
ఫస్ట్.
చూడండి, ఇప్పుడు అటు మళ్ళీ ఉన్న వ్యక్తి ఎలా చెప్పాడు, నా రైట్ హ్యాండ్ సైడ్ నా లెగ్ మీద నా చెయ్యి రైట్ హ్యాండ్ మీద ఉంది కాబట్టి ఆ హ్యాండ్ని చూసి చెప్పాడు. ఇప్పుడు ఇంకో సారి చూద్దాం ఎలా. ఇంకో టచ్ చేయి, నువ్వు ఒక్కళ్ళు టచ్ చేయండి కెమెరా సైడ్, ఒక్కళ్ళు టచ్ చేయండి కెమెరా సైడ్, కెమెరా సైడ్ మంచిగా నీట్గా టచ్ చేయండి. చూడండి, ఇతను కెమెరా ఇది టచ్ చేశాడు. ఇప్పుడు ఆ అబ్బాయి ఎలా చెప్తాడో చూద్దాం. ఒకసారి ఇటు మళ్ళీ చెప్పు.
మిడిల్.
చూడండి, ఇంకోసారి నేను టచ్ చేస్తాను చూడండి. ఇటు మళ్ళీ బాబు చూడండి, ఏం లేదు, ఆ అబ్బాయి అటు మళ్ళీ ఉన్నాడు.
అప్.
ఇప్పుడు నా హ్యాండ్ అనేది నా లెగ్ మీద రైట్ సైడ్ ఉంది కాబట్టి ఇది అప్ అని చెప్పాడు. సింపుల్, మీరు చూస్తుర్రుగా లైవ్ లోనే చూడండి. ఎగ్జాంపుల్ మళ్ళీ ఒకసారి చూపిస్తాను, నువ్వు అటు మళ్ళీ బాబు.
బాబు చూడు,
డౌన్.
చూడండి నా రెండు హ్యాండ్స్ అనేది ఇక్కడ ఉన్నాయి కాబట్టి డౌన్ అని చెప్పాడు. అబ్బాయి మళ్ళీ ఎలా చెప్తాడో, ఈ అబ్బాయి టచ్ చేస్తాడు చూడండి. మీ ఇప్పుడు ఈ అబ్బాయి ఇటు మళ్ళీ ఉండు చూడండి. ఇప్పుడు మళ్ళమ్మ
మిడిల్.
చూడండి, నా హ్యాండ్ అనేది మీ లెఫ్ట్ సైడ్ లెగ్ మీద ఉంది కాబట్టి ఇది చూసి చెప్పాడు. సింపుల్ గా చెప్తున్నాడు చూసారా. అదే అండి, ఏ మ్యాజిక్ చేయాలన్నా ఒక technique వల్లనే జరుగుతుంది. మాయలు మంత్రాల వల్ల అసలు ఏ మ్యాజిక్ జరగదండి. ఓన్లీ ఒక technique లాజిక్ అనేది ఉంటే ఏ మ్యాజిక్ అయినా మీరు ఈజీగా చేయొచ్చు. చూడండి, ఏ మ్యాజిక్ అయినా మంత్రాల వల్ల మాయల వల్ల జరగదండి. ఓన్లీ ఒక technique వల్లనే ఇది సాధ్యమవుతుంది. ఏ మ్యాజిక్ చేయాలన్నా చిన్న technique, ఆ technique అనేది ప్రతి వీడియోలో మీకు చెప్పడం అయితే జరుగుతుంది. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే మీకు ఆ technique అనేది సింపుల్ గా తెలిసిపోతుంది. మన వీడియోని ఇప్పటి వరకు చూస్తూ మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని.
క్లిక్ చేయండి.